హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచన రాణి గారి సెక్రటరీ ఆడియో నవల 17వ భాగం. రమ ఎప్పుడు తనకి కూడా సరళకిలా ఓ అక్క ఎందుకు లేదని తల్లి దగ్గర పేచీ పెడుతుండేది. ఇక నుంచి నువ్వు ఆ సరళను చూసి ఈర్ష్య పడనవసరం లేదు, నీకు కూడా ఒక అక్క ఉందని చెప్పు, విజయలక్ష్మి నవ్వుతూ అంది. నిజంగా? అయితే నేను అక్క అని పిలుస్తాను, రమ జయంతి దగ్గరికి వచ్చి పట్టుకుంటూ అడిగింది. చట్, నాకు అక్క బాగాలేదు, ఆంటీయే బాగుంది అన్నాడు బాబు. ఏం కాదు, అక్కే బాగుంది. ఆంటీ అంటే మన సుందరమ్మత్తలా నల్లగా లావుగా ఉండాలి. రమ పొట్లాటకి తయారైంది. సరే సరే, ఇప్పుడు మీ ఇద్దరు పోట్లాడుకోకండి, తల్లి మందలించింది. రా, మా నాన్నగారిని పరిచయం చేస్తాను. ఆయన ప్రస్తుతం నాకు ఇంకో కొడుకుతో సమానం. ప్రసాద్ చెప్పాడా? ఆయనకి పక్షవాతం. జయంతి చప్పున తెలుసుకున్నట్టు తల ఊపింది. నాన్న, ఇదిగో ప్రసాద్ పంపిన అమ్మాయి వచ్చింది అంది విజయలక్ష్మి. గదిలో మంచం మీద తల పండిపోయి వార్ధక్యంతో శరీరం ముడతలు పడిపోయిన ఒక ఆయన దిండుకి వెనక్కి జారగిలబడి కూర్చున్నాడు. ఆమె ఆయనకి నమస్కారం చేసింది. వయసు మళ్ళిన వాళ్ళని చూస్తే జయంతికి తనకు తెలియకుండానే మనసు గౌరవాభిమానాలతో నిండిపోతుంది. ఆయనకి చూపు సరిగ్గా ఆనదులా ఉంది. పక్కనున్న కళ్ళజోడు తీసి పెట్టుకుని మరీ చూస్తున్నాడు. మీ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, ఫోన్ మోగుతుంది, ఇప్పుడే వస్తా. విజయలక్ష్మి వెళ్ళిపోయింది. జయంతిని ఆయన కూర్చోమన్నట్టు చూపిస్తూ ప్రయాణం సుఖంగా జరిగిందా అని అడిగాడు. ఆమె జరిగిందన్నట్టు తల ఊపింది. నీ పేరేమిటి? జయంతి. ఆయనకి కొంచెం చెవుడు కూడా ఉంటుంది. ఏమిటి జయలక్ష్మి అన్నాడు. అదిగో హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, నేను వెళ్తున్నాను. విజయలక్ష్మి హడావిడిగా తండ్రి గదిలోకి వచ్చింది. ఇదిగో అమ్మాయి, పేరు కూడా నీ పేరే జయలక్ష్మిట అన్నారాయన. అలాగా, నాకు ఇంతవరకు పేరు అడిగే ధ్యాసే రాలేదు. పోన్లే నాన్న, లక్ష్మి అని పిలవచ్చు. ఏం నీకేమైనా అభ్యంతరమా అంది. జయంతి నవ్వి లేదన్నట్లు చూసింది. సరే నేను వస్తా, ఇది కొత్త ఇల్లు అనుకుంటే లాభం లేదు. లోపలికి వెళ్ళి స్నానం చేసి భోంచేసేయ్. మర్చిపోయా, నా గది చూపిస్తారా? మళ్ళీ నేను త్వరగా వెళ్ళిపోవాలి. గబగబా వెళ్ళిపోతున్న విజయలక్ష్మి వెనక జయంతి కూడా నడిచింది. పై భాగంలో పిల్లలు గది పక్కన ఉన్న గది జయంతికి ఇవ్వబడింది. ఇది మాకు గెస్ట్ రూమ్. ఎవరైనా చుట్టాలొస్తే మాత్రం నువ్వు పిల్లల గదిలో సర్దుకోవాల్సి వస్తుంది. ఇదిగో ఇది వరండా. గది పక్కన ఇంత క్రితం కనిపించిన వరండాలోకి దోవ తీస్తూ అంది విజయలక్ష్మి. వరండాకి గాజు తలుపులు బిగించి ఉన్నాయి. మనకు కావాల్సినప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ తెరుచుకోవచ్చు. అక్కడి నుంచి చూస్తే కింద వచ్చిపోయేవాళ్ళు కనిపిస్తారు.
విజయలక్ష్మికి భర్త వదిలేసిన ఆస్తిపాస్తులతో పాటు డాక్టర్గా స్వతహాగా సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మనిషి మనసు వెన్న ముద్దలాంటిది. సరళ స్వభావురాలు, మంచి ప్రజ్ఞావంతురాలు, దయాగుణం కలది కావడం వల్ల ప్రాక్టీస్ కూడా విపరీతంగా పెరిగింది. ప్రసాద్ అన్నట్టు ఊళ్ళో మహిళా మండలులు చాలా వాటితో ఆమెకి సంబంధం ఉంది. అందుకే క్షణం తీరుబడి ఉండదు. నౌకర్ల దారి నౌకర్లది, పిల్లల దారి పిల్లలది. మధ్యలో మంచంలో లేవలేని తండ్రి బాధ ఒకటి. ఆయన కోసం పెట్టిన ఆయాలు కొద్ది రోజులు సవ్యంగా ఉన్నా మెల్లమెల్లగా ఇంట్లో నుంచి వస్తువులు తస్కరించడమో లేక వంటవాడితో సంబంధం పెట్టుకొని ఇల్లంతా నానా కొలిక్కి తీసుకురావడమో చేస్తున్నారు. ఇలాంటి సమయంలో జయంతి ఆ ఇంట్లో అడుగుపెట్టింది. తనకి వాళ్ళ అవసరం ఎంతగా ఉన్నదో వాళ్ళకి తన అవసరం అంతా ఉంది. అందువల్ల ఆవిడ జయంతిని అపురూపంగా చూసుకోవడంలో ఆశ్చర్యం లేదు. ఇంట్లో అందరూ ఆవిడను విజ్జి విజ్జమ్మ అని పిలుస్తారు. బయట వాళ్ళంతా డాక్టర్ గారు అని పిలుస్తారు. అందువల్ల జయంతి పేరు లక్ష్మిగా స్థిరపడిపోయింది. జయంతి దైనిక కార్యక్రమం దాదాపు ఇలా ఉంటుంది. ఉదయం లేవగానే అందరికీ కాఫీ, టిఫిన్స్ అమీరాయో లేదో చూడ్డం, పిల్లలిద్దరినీ స్నానం చేయించి బట్టలు వేసి స్కూల్కి వేళకి పంపించడం అది మొదలు. తర్వాత ముసలాయనకి నౌకర్ సాయంతో స్నానం అది చేయించి బట్టలు మార్పించాలి. ఈ లోపల విజయలక్ష్మికి ఫోన్ కాల్స్ వస్తే అవి తీసుకొని వాటికి తగు విధంగా సమాధానాలు ఇచ్చి అవి జాగ్రత్తగా ఉంచుకొని ఇంటికి రాగానే చెప్పాలి. 12 గంటలకి ఆయన భోజనం అయిపోయిన తర్వాత తను భోంచేసి మధ్యాహ్నానికి పిల్లలకి తనే స్వయంగా స్కూల్కి భోజనం తీసుకెళ్తుంది. స్కూల్ ఎక్కువ దూరం లేకపోవడం వల్ల నడిచి వెళ్ళి నడిచి వచ్చేస్తుంది. సాయంత్రం మళ్ళీ పిల్లలు వచ్చే సమయానికి ఫోన్ చేస్తే వాళ్ళకు తగ్గట్టు ఫలహారాలు అవి తయారు చేయించడం చేయాలి. సాయంత్రం పిల్లలు ఆడుకొని వచ్చిన తర్వాత భోజనం చేయించి వాళ్ళని కూర్చోపెట్టి చదివించాలి. వాళ్ళు నిద్రపోయిన తర్వాత ముసలాయన భోజనం చూడాలి. ఈ లోపల ఎంత లేదన్నా 10కి తక్కువ కాదు. ఆ తర్వాత జయంతి వెళ్ళి నిద్రపోవాలి. ఈ పనంతా జయంతికి విసుగ్గాని అలసట కానీ అనిపించడం లేదు. పిల్లలిద్దరూ కొద్ది రోజుల్లోనే బాగా అలవాటు పడిపోయారు. ముసలాయన కూడా జయంతి వచ్చిన తర్వాత పుస్తకాలు చదివి వినిపిస్తుండడంతో బాగా కాలక్షేపం అయ్యింది. విజయలక్ష్మి ఇక చెప్పనవసరం లేదు. ఇంటిని గురించి నిశ్చింతగా నిబ్బరంగా ఉంది. పిల్లల గురించి తండ్రిని గురించి కానీ ఇప్పుడు దిగులు లేదు. వాళ్ళకి సౌకర్యాలు సరిగ్గా అమిరాయో లేదో అన్న బాధ లేదు. అన్ని విధాలా అందరికీ ఇంట్లో తృప్తిగా ఉంది. అందుకే ఆవిడ అందరికీ జయంతిని తన సెక్రటరీగా ఆడంబరంగా పరిచయం చేసుకుంటుంది. ఇంత అందమైన జయంతిని సెక్రటరీగా ఎక్కడ సంపాదించావోయ్? స్నేహితులు వేలాకోలం ఆడేవాళ్ళు. ఏం లాభం, నేను మగవాడిని కాదుగా, ఆ అదృష్టం నాకు లేదు విజయలక్ష్మి సీరియస్గా అనేది. అంతా ఫక్కుమని నవ్వేవారు. జయంతి బుగ్గలు ఎర్రబడగా అక్కడి నుంచి పారిపోయేది. క్రమేపీ ఇంటి విషయాలన్నీ ఒక్కొక్కటే జయంతి చేతుల్లోకి వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు పూర్తిగా పిల్లలకి కావాల్సిన బట్టలు, తండ్రికి కావాల్సిన మందులు, చివరికి తనకు కావాల్సిన చీరలు కూడా జయంతి తీసుకురావాలి. ఈ ఇంట్లో అధికారం తన చేతుల్లోకి వదిలే ముందు దాంతోపాటు వాళ్ళ ఆప్యాయత కూడా ఇస్తున్నారని గుర్తించిన జయంతికి బాధ కలిగించకపోక ఓ వ్యక్తిత్వం లభించినందుకు ఆనందం కలగసాగింది. ఎప్పుడైనా ఒకసారి విజయలక్ష్మి హాస్పిటల్ నుంచి రావడం లేట్ అయితే జయంతి పొద్దుపోయే వరకు మేల్కొని ఎదురు చూస్తూ ఉండేది. అందరూ పడుకున్నా నువ్వెందుకు నిద్రపోలేదు? ఇలా మేల్కుంటే నీ ఆరోగ్యం చెడిపోదు, నాకంటే అలవాటు అంటూ మందలించేది. నేను కూడా పడుకుంటే మీకు కాఫీ ఎవరిస్తారు అనేది జయంతి. నేను ఆడదాన్ని కాదు, నేను తయారు చేసుకోలేనా? పైకి కోపం ప్రకటించినా లోలోపల జయంతి పట్ల అనురాగంతో విజయలక్ష్మి మనసు పొంగిపోయేది. ఆవిడ ఇన్ని పనులు ఊపిరాడకుండా ఎందుకు కల్పించుకుంటుందో జయంతికి మెల్లమెల్లగా అర్థం కాసాగింది. కావాలని ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త హఠాత్తుగా కారు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ బాధ ఆవిడ మనసులో ఇప్పటికీ ఎంత లోతైన గాయం చేసిందో ఆవిడకే తెలుసు. ఆ ఒంటరితనాన్ని భరించలేక తను లేకుండా నేను ఇంకా బ్రతుకుతున్నాను అనే సత్యం గుర్తు చేసుకోకుండా ఉండేందుకు ఇలా ఊపిరాడని పనులతో తనని తాను బిగించుకుంటోంది. మెల్లగా ఇది అర్థం చేసుకోగలుగుతున్న జయంతికి ఆవిడ పట్ల సానుభూతితో హృదయం ద్రవించసాగింది. ఆ రోజు లేచినప్పటి నుంచి ఒకటే వర్షం. పిల్లలకి కారులో భోజనం పంపేసిన జయంతి ఏమీ చేయడానికి తోచక కూర్చొని రమ పుస్తకాలు తీసి వాటికి అట్టలు వేయసాగింది. పిల్లలుంటే బోల్డంత కాలక్షేపం. వాళ్ళకెన్ని పనులు చేసినా ఏవో చెయ్యనివి, అర్జెంటుగా చేయాల్సినవి బెదిరిస్తూ కనిపిస్తూనే ఉంటాయి. పరాయి పిల్లల మీద ఏర్పడిన మమకారంతోనే తనకింత ఊపిరి ఆడడం లేదే, ఇక స్వంత పిల్లలైతే? అందుకే కాబోలు ఆడవాళ్ళు పిల్లలు పుట్టగానే భర్తల విషయాల్లో ఎక్కువ పట్టించుకోవడం మానేస్తారు. ఇది అర్థం చేసుకోలేని మగవాళ్ళు తమ మీద ఆసక్తి పోయిందని గోల పెడతారు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ముసలాయన కూడా నిద్ర వస్తుంది, రేపు పుస్తకం రేపు చదువుదులే గాని అన్నాడు. బయట వర్షం పడుతుంది. వర్షం చప్పుడు తప్ప ఇంకేం వినిపించడం లేదు. పరధ్యాసగా ఆలోచిస్తూ అట్టలు వేస్తున్న జయంతికి గేటు లోపలికి కారు హారన్ వినిపించడంతో ఎవరై ఉంటారు అనుకుంటూ వరండాలోకి వచ్చి చూసింది. ఒకే ఒక గ్లాస్ డోర్ తెరిచి ఉంది. అందులోంచి వంగి తొంగి చూస్తే కింద టాక్సీలోంచి రెయిన్ కోట్లో దిగిన ఒక పొడుగాటి అతను కనిపించాడు. అతని మొహం సరిగ్గా కనిపించడం లేదు. చెట్ల తీగలు అడ్డొచ్చాయి. టాక్సీ అతనికి ఏదో చెప్పి తల వంచుకొని గబగబా వరండాలోకి వచ్చాడు. ఎవరో ఆవిడని కలవడానికి వచ్చి ఉంటాడు అనుకుంటూ జయంతి మళ్ళీ వచ్చి పుస్తకాల దగ్గర కూర్చుంది. అట్టలు వేయడం కూడా అయిపోవచ్చింది. ఇంకో 2 పుస్తకాలున్నాయి. ఏ పనైనా సరే మనం కావాలని కాలక్షేపానికి కూర్చుంటే అది ఇట్టే అయిపోతుంది. ఇది పూర్తి చేసిన తర్వాత పిల్లలు వచ్చేదాకా ఏం చేయాలి? ఆమె ఆలోచిస్తుండగా ఇంతలో నౌకరు వచ్చి ఎవరో వచ్చారు అన్నాడు. డాక్టర్ గారు లేరు, ఇప్పుడు రారని చెప్పు. ఆయన మిమ్మల్నే కావాలంటున్నారు. నన్నా? తెల్లబోతూ అడిగింది. అవును, లక్ష్మి ఉందా అని అడిగారు. నీకు బుద్ధి లేదు, సరిగా విని ఉండవు. నా కోసం ఎవరొస్తారు? జయంతి పుస్తకాలు చేత్తో అలాగే పట్టుకొని కిందికి వచ్చింది.
అక్కడ మెట్లు దిగుతుంటే సగంలో నుంచే కింద హాలు కనిపిస్తుంది. వచ్చిన వ్యక్తి రెయిన్ కోటు విప్పేసి ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుని నిలబడి బయట తనవైపు పరిశీలనగా చూస్తున్నాడు. అతను కొద్దిగా అటు తిరిగి ఉండడం వల్ల వెనక నుంచి వస్తున్న జయంతిని చూడలేదు. జయంతికి క్షణంసేపు తన కళ్ళు తనని మోసం చేస్తున్నాయేమోనన్న భ్రమ కలిగింది. అదే జుట్టు, అలా చేతులు ప్యాంటు జేబులో పెట్టుకొని అదే భంగిమలో నిలబడడం ఎవరు? ఎవరు? మతిపోయినట్టు అనిపించింది జయంతికి. గది, అందులో సామాను అంతా గిరగిరా తిరుగుతున్నట్టు అనిపించింది. అనుకోకుండా చేతిలో పుస్తకం జారి కింద మెట్ల మీద నుండి దొర్లిపోయింది. అతను హఠాత్తుగా శబ్దం వినిపించడంతో గిరుక్కున వెనక్కు తిరిగాడు. అప్పటికే ఆమె వెనక్కు తిరిగి పారిపోయింది. పారిపోతున్న జయంతి చీరకొంగు, పాదాల చివర్లు తప్ప అతనికి మనిషి ఎవరో కనిపించలేదు. గదిలోకొచ్చి తలుపులు మూసుకున్న జయంతికి అంత వానలోనూ మొహం నిండా చెమటలు పట్టాయి. శేఖరం ఇక్కడికెలా వచ్చాడు? తన పేరు లక్ష్మి అని ఎలా తెలిసింది? భగవాన్, ఇప్పుడేం చేయాలి? ఏం చేయాలి తను? అప్పుడు ఉత్తరం రాస్తే కనీసం సమాధానం ఇవ్వని మనిషి ఇప్పుడు ఎందుకిలా హఠాత్తుగా కనిపించడం? తనకి కలిగిన ఈ మనశ్శాంతిని నాశనం చేయాలని కాబోతే. చాలాసేపు అయిన తర్వాత వంట మనిషి వచ్చి తలుపు తట్టాడు. ఏమిటి? భయం భయంగా తలుపు తెరవకుండానే అడిగింది. డాక్టరమ్మ గారి కోసం ఎవరో వచ్చారట. పెద్దయ్య గారు వెంటనే కాఫీ టిఫిన్ చేయమంటున్నారు. ఏం టిఫిన్ చేయాలి? ఆమె మెల్లగా లేచి తలుపు తీసి ఏదో ఒకటి చెయ్యి, నాకు ఒంట్లో బాగలేదు అని మళ్ళీ టపీమని తలుపు మూసింది. మళ్ళీ క్షణం ఆలోచించుకొని వెంటనే తలుపులు తెరిచి ఇదిగో నిన్నే అని పిలిచింది. వంటవాడు వెనక్కి తిరిగాడు. ఆ వచ్చిన పెద్ద మనిషి వెళ్ళగానే నాకు వచ్చి చెప్పు అంది. వాడు సరేనన్నట్టు తల ఊపాడు. ఆయన దగ్గర కూర్చొని జరిగిందంతా చెప్తున్నాడు కాబోలు. చెప్పని, తనెందుకు భయపడాలి? తనకిష్టం లేకుండా 1000 మంది శేఖరాలు వచ్చినా ఇక్కడి నుంచి తీసుకెళ్లలేరు. తొందరపాటులో చేసిన ఒక చిన్న తప్పు క్షమించలేకపోయాడే. అయినా ఇదేమిటి? ఇన్నాళ్ళు అతని కోసం విలవిలలాడిన మనసు అతను కనిపించగానే ఇలా రోషంతో ఎదురు తిరుగుతుంది. ఎందువల్ల? ఎందుకు తిరగదు? తనకేం అభిమానం లేదా? అప్పుడే ప్రకాశం చచ్చిపోగానే ఉత్తరం రాసినప్పుడు వెంటనే వస్తాడని ఎంత ఎదురు చూసింది. అప్పుడు అసహ్యం అనుకున్నాడు కాబట్టి రాలేదు. పాపం ఇప్పుడు తేరుకున్నాడు కాబోలు. చాలాసేపు అయిన తర్వాత వంటవాడు వచ్చి తలుపు తట్టాడు. ఆమె తలుపులు తెరిచి ఆత్రంగా వెళ్ళిపోయాడా అని అడిగింది. లేదు, అమ్మగారు వచ్చే వరకు ఉంటారట. బహుశా రాత్రికి ఇక్కడే భోజనానికి ఉండొచ్చు. ఇదిగో పెద్దయ్య గారు మిమ్మల్ని గోళీ వేసుకొని కాఫీ తాగి పడుకోమన్నారు, సారిడాను బిళ్ళ చూపిస్తూ అన్నాడు. జయంతి వెంటనే సారిడాను మింగేసి కాఫీ తాగింది. భోజనానికి ఉంటే మరి రాత్రికి ఏం చేయాలి? నే వస్తున్నా పద. జయంతి వంటింట్లోకి వెళ్ళి ఏమేం చేయాలో చెప్పి వచ్చి మళ్ళీ గదిలో కూలబడింది.
తనకెందుకు ఈ భయం? ధైర్యంగా ఎదురు ఎందుకు వెళ్ళలేదు? అర్థంకాని పిరికితనం ఏమిటి అసహ్యంగా? భోజనాల దగ్గర ఎదురు పడుతుంది. అన్నీ మనసులో అనుకోవడమే తప్ప పైకి ఏమీ చేయలేకపోతుంది. ఎందుకు? వంట పూర్తవుతుండగా విజయలక్ష్మి వచ్చింది. కింద కొద్దిసేపు మాట్లాడిన తర్వాత పైకి గబగబా వచ్చి జయంతి వళ్ళు పట్టి చూస్తూ, ఏమిటి నీకు ఒంట్లో బాగాలేదట కదా, నాన్న చెప్పారు. ఉత్త తలనొప్పేనా, ఒళ్ళు నొప్పుడు కూడా ఉందా అని అడిగింది అదురార్తగా. తలంతా ఎలాగో ఉంది. ఉండదు మరి, క్షణంసేపు కూర్చోమంటే కూర్చోవు, గిలగిలా తిరుగుతూనే ఉంటావు. అసలే ఊళ్ళో బాగాలేదు, కదలకుండా పడుకో అని చెప్పి దుప్పటి తీసి కప్పి వెళ్ళిపోయింది. జయంతి లేవలేదు. పోనీ అలాగే అను కాని అతన్నే చెప్పని ఆశ్చర్యంగా నిజమా అంటూ ఆవిడనే తిరిగిదాని ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ పడుకుంది. తను చెప్పవలసిన సమాధానం క్షుణ్ణంగా గుర్తుంచుకుంది. కానీ జయంతి ఊహించినట్టు అలాంటిదేం జరగలేదు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత శేఖరం మావయ్య వచ్చాడు, మావయ్య వచ్చాడని గోల తప్ప ఇంకేం కనిపించలేదు. భోజనాలు అయిన తర్వాత విజయలక్ష్మి పైకి వచ్చి జయంతిని పరీక్ష చేసి, జ్వరం లేదు, పర్వాలేదులే, అయినా సరే ఈ పూట భోజనం వద్దు అంటూ రొట్టె పాలు తినిపించింది. అది పూర్తయిన తర్వాత, లక్ష్మి, ఈ పూటకు నువ్వు రమా వాళ్ళతో పడుకుంటావా? నాకు తెలిసిన ఒకతను వచ్చాడు, ఈ పూట ఇక్కడే ఉంటాడు అంది. అయితే శేఖరం తన కోసం రాలేదన్నమాట. విజయలక్ష్మికి శేఖరం తెలుసా? ఎప్పుడూ ఈ విషయమే రాలేదే. జయంతి ఆశ్చర్యపోతూ లేచి వెళ్ళి పిల్లల గదిలో పడుకుంది. జయంతి పడుకున్న కొద్దిసేపటికి అతడు పైకి వచ్చాడు. పిల్లలిద్దరూ అతన్ని ఒక్క క్షణం కూడా వదలడం లేదు. లక్ష్మి, విన్నావా నీ కూతురు ఏమంటుందో? శేఖరం పకపకా నవ్వుతూ అన్నాడు. ఏమంటుందే? నన్ను పెళ్లి చేసుకుంటుందట. మంచిదేగా, నీ కత్తగారయ్యే భాగ్యం దొరకాలంటే ఎంత అదృష్టం ఉండాలి, లక్ష్మి కూడా నవ్వుతూ అంది. శేఖరం లక్ష్మి అని పిలుస్తున్నాడేమిటి? అందరూ విజ్జి అని పిలిస్తే ఇతను లక్ష్మి అని పిలవడంలో ప్రత్యేకత ఏమిటి? అయితే ఇంత క్రితం లక్ష్మి కావాలని శేఖరం అడిగింది. తనని కాదన్నమాట. తనసలు ఇక్కడ ఉందని కూడా అతనికి తెలియదేమో. ఆ మాటల ధోరణి చూస్తే తెలిసినట్టు లేదు. జయంతి మనసు అవ్యక్తమైన బాధతో కృంగిపోసాగింది. పక్క గదిలో పడుకున్నాడు శేఖరం. చాలాసేపు అతనితో కబుర్లు చెప్పిన తర్వాత పిల్లలు వచ్చి జయంతి గదిలో పడుకున్నారు. లక్ష్మి కూడా వెళ్ళడానికి లేచింది. ఏది మీరంతా బాగా పొగుడుతున్న ఆ కొత్త సెక్రటరీ దర్శనం కాలేదే నాకు, మెల్లగా అన్నాడు శేఖరం. ఒంట్లో బాగాలేదు, రేపు ఉదయం చూద్దుగాని. నిజంగా లక్ష్మి నా సెక్రటరీ అని చెప్పడానికి గర్విస్తాను. అందం మంచితనం పోటీ పడుతూ ఉంటాయి లక్ష్మిలో. అలాగా, అయితే తప్పకుండా చూడాల్సిందే, పరధ్యానంగా వినిపించింది శేఖరం కంఠం. రేపు ఉదయం చూద్దువుగాని. బైది బై లక్ష్మి, రేపు ఉదయమే నేను వెళ్ళిపోతాను. నువ్వు మళ్ళీ కనిపించవనుకుంటున్నాను. హాస్పిటల్లో ఒక కేసు ఉంది. దానికేం కాంప్లికేషన్ రాకుండా ఉండి అర్ధరాత్రి వేళ నన్ను వాళ్ళు లేపకపోతే.
ఆల్ రైట్, ఇప్పుడైతే గుడ్ బై చెప్తాను అన్నాడు శేఖరం. ఓకే, మళ్ళీ ఎప్పుడొస్తావు? చెప్పలేను. ఇలాగే ఏదైనా పని తలిగితే సరి. నాకు నిద్రొస్తోంది. శేఖరం తలుపులు వేసుకున్న చప్పుడు వినిపించింది. లక్ష్మి కిందికి వెళ్ళబోయే ముందు జయంతి గదిలోకి ఒకసారి వచ్చింది. గోడవైపు తిరిగి ఉన్న జయంతి నిద్రపోతుందనుకొని నిశ్శబ్దంగా తలుపులు దగ్గరకు వేసి వెళ్ళిపోయింది. అంతసేపు జరిగిన వాళ్ళ సంభాషణలో తన ప్రసంగం చూచాయిగా కూడా రాకపోవడం చూసి జయంతికి నిరాశతో కోపం మనసు విలవిలలాడసాగింది. అతనెంత మామూలుగా ఉన్నాడు? ఇలాంటి వ్యక్తి కోసమేనా తనెంతో గొప్పగా ఊహించుకొని ఆలోచించేది? ఇన్ని రాత్రులు తన పడుకోబోయే పక్క మీద పడుకున్నాడు. ఇప్పుడు అతను తల ఆంచుకున్న దిండులోకే మొహం దించుకొని అతని కోసం ఎన్నిసార్లు ఆలోచించిందో, కళ్ళంబడి నీళ్లు పెట్టుకుందో అతనికెలా తెలుస్తుంది? జయంతికి ఎప్పటికో తెల్లవారుజాముకి నిద్ర పట్టింది. మళ్ళీ మెలకువ వచ్చేసరికి 8:30 దాటిపోయింది. పిల్లలు స్కూల్కి తయారవుతున్నారు. విజయలక్ష్మి రాత్రి హాస్పిటల్కి వెళ్ళిపోయింది. జయంతి లేచి ఇవతలికి వచ్చేసరికి రాత్రి శేఖరం పడుకున్న గది తలుపులు ఎప్పటిలా తెరిచి ఉన్నాయి. అతను వెళ్ళి అప్పటికే గంటయింది. జయంతి నీరసంతో మంచం మీద కూలబడింది. పై సంఘటన జరిగిపోయిన తర్వాత దాదాపు నెల రోజుకి ఓ రోజు రాత్రి ఆలస్యంగా ఇంటికి వచ్చిన విజయలక్ష్మి జయంతి ఇచ్చిన పాల గ్లాసు అందుకుంటూ, లక్ష్మి, మా క్లబ్కి సెక్రటరీ దొరక్క తన్నుకు చస్తున్నారు. నేను ఈరోజు నీ పేరు ఇచ్చి వచ్చాను అంది. నన్నా? జయంతి వింతగా చూసింది. అవును, అసలు నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నువ్వు ఉండడం వల్ల మాకింట్లో అంతా సౌకర్యంగా హాయిగా గడిచిపోతున్న మాట నిజమే. కానీ అలాగని చెప్పి నీ జీవితం వ్యర్థం చేసే స్వార్థపరురాలిని కాదు. నువ్వు దీనికి సెక్రటరీ అయితే అనేక రకాల వ్యక్తులు పరిచయం అవుతారు. వాళ్ళల్లో ఎవరైనా నీ మనసుకు నచ్చిన వాళ్ళు. ఆవిడ వాక్యం పూర్తి చెయ్యనే లేదు. ఒక్క మాట చెప్పండి, నేనేమైనా మీకు బరువుగా అనిపిస్తున్నానా? లక్ష్మి! విజయలక్ష్మి తెల్లబోయినట్టు చూసింది. నాకిక్కడ పిల్లలతో చాలా హాయిగా ఉంది. మీరంతా నన్ను ఆప్యాయంగా చూస్తున్నారు. నాకింతకంటే ఇంకేం కావాలి? కానీ ఇప్పుడు బాగానే ఉండొచ్చు. ఎల్లకాలం నీకిలా గడిచిపోతే తృప్తిగా అనిపిస్తుందా? ఎందుకు అనిపించదు? నాకింకేం వద్దు. మీరు నన్ను స్వంత చెల్లెలికి మించిన మమకారంతో చూస్తున్నారు. జయంతి కళ్ళలో హఠాత్తుగా నీళ్లు తిరిగాయి. అరే అదేమిటి? ఎక్కడో పిచ్చిపిల్లలా ఉన్నావే? చప్పున చెయ్యి పట్టి దగ్గరకు లాక్కుంటూ కంగారుగా అంది. మీకిష్టం లేకపోతే వెళ్ళిపోమని చెప్పండి. అంతేకాని. నీ మొహం! నిన్ను వెళ్ళమంటున్నానా నేను? జన్మలో నిన్ను వదిలిపోకూడదని నాకు ఉంది. మరెందుకు ఇవన్నీ? నీ జీవితం అంతా ఇలా వృధా చేసుకుంటావా? ఒకవేళ నువ్వుండిపోతానన్నా లోకం ఏమనుకుంటుంది చెప్పు? లోకం సంగతి కూడా వదిలేయ్. నాకు బాధగా ఉంది. వద్దు వద్దు, మీరిలా ఆలోచించొద్దు. ఇక్కడ ఈ ఇంట్లో స్వంతంగా ఉండిపోతాననడంలో నాకే స్వార్థం ఉంది. దయ ఉంచి నన్ను పంపించాలని చూడకండి. చప్పున ఆవిడ గుండెల్లో తలదాచుకుంటూ బొంగురుపోయిన కంఠంతో అంది. సరే సరే, ఇంకెప్పుడూ అనను అంది విజయలక్ష్మి.
ప్రసాద్ సెలవు పెట్టి వచ్చాడు. పిల్లలు మావయ్యా మావయ్యా అంటూ ఒకటే గోల. ఇదిగో మీరంతా కలిసి మీ ఇష్టం వచ్చిన చోట్లకు తిరగండి. నాకు టైం లేదు. ముందే చెప్తున్నాను అంది విజయలక్ష్మి. ఆవిడ మనసులో అసలు ఉద్దేశం వాళ్ళిద్దరినీ హాయిగా ఒంటరిగా వదిలేయాలని. తల్లి మనసులో ఆ విషయాన్ని కనిపెట్టలేని పిల్లలిద్దరూ మేం వెళ్తామని మారం చేశారు. వద్దు, చదువు పోతుంది, ఇంట్లో కూర్చొని చదువుకోండి అని కసిరింది. రమా, రవి బిక్కమొహంతో జయంతి వైపు చూశారు. వాళ్ళ చదువు పాడవకుండా చూసే బాధ్యత నాది అంది జయంతి రమా జుట్టు సరిచేస్తూ. పిల్లలతో కలిసి ప్రసాద్, జయంతి బీచ్కి, పార్కులకి, మ్యూజియంకి తిరుగుతున్నారు. ఓ రోజు సాయంత్రం బీచ్లో రమా, రవి దూరంగా ఇసుకలో పిచ్చిక గూళ్ళు కడుతున్నారు. జయంతి, ప్రసాద్ వెన్నెల్లో తలతల మెరుస్తున్న నీళ్ల వంక చూస్తూ కూర్చున్నారు. తెల్లటి నురగలతో కెరటాలు పరిగెత్తుకుంటూ ఒడ్డుకు వచ్చి వెంటనే చెల్లాచెదురై కిలకిల నవ్వుతున్నాయి. నీళ్లకేసి తదేకంగా చూస్తుండిపోయిన జయంతిని చూస్తూ మీరు చాలా చిక్కిపోయారు అన్నాడు ప్రసాద్. జయంతి నవ్వి ఊరుకుంది. మనుష్యులు చిక్కిపోతే మనసులో ఏదో దిగులంటారు. నాకేం దిగులు, హాయిగా ఉన్నాను. మరి మీ కళ్ళ కింద ఆ నలుపు తిరిగిందెందుకు? జయంతి మొహం కిందికి వాలిపోయింది. ఆ రోజు హఠాత్తుగా శేఖరం వచ్చి వెళ్ళినప్పటి నుంచి మనసు మనసులో లేదు. తనలో శక్తి, ఉత్సాహం అంతా అతనితో పాటే అదృశ్యమైపోయినట్టుంది. చెప్పండి, ఈ ఇంటికి పంపిన వాడిని నేనే. అంతా సవ్యంగా జరుగుతుందా? స్వర్గంలా ఉంది. అది కేవలం నా ముఖ ప్రీతి కోసం అంటున్న మాట కాదుగా? లేదు, నిజంగా మనఃపూర్వకంగా అంటున్నాను. ప్రసాద్ చాలాసేపు అలల వైపు చూస్తూ ఉండిపోయాడు. జయంతి గుప్పిళ్లతో ఇసుక తీసి మెల్లగా వెదజల్లుతుంది. జయంతి పైకి బాగానే ఉంది కానీ మనసులో ఎక్కడో చీకటి ఉంది. ఆ చీకటి ప్రకాశం మరణం తాలూకదా? ఏమో, అతనిచ్చిన వెలుగు అంత దూరం వెళ్ళడం లేదు. చీకట్లో పంపిన తర్వాత రాసే ప్రతి ఉత్తరంలో జయంతిని గురించి తప్పకుండా ఓ పేరా రాసేవాడు. మొదట మొదట కాకపోయినా మెల్లగా జయంతి ఉత్తరాలు రాయమన్న కోరిక సూటిగానే బయటపెట్టాడు. కానీ జయంతి వాటిని పట్టించుకున్నట్టు లేదు. అది సిగ్గో ఇష్టమో ఏదీ తేలడం లేదు. జయంతి చాలాసేపు అయిన తర్వాత పిలిచాడు. నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది? చాలా మంచివారని. అంతేనా? మీ పరిచయం అవడం కేవలం నా అదృష్టమని. ఇంకేం అనిపించదా? జయంతి మాట్లాడలేదు. నాకేమనిపిస్తుందో చెప్పనా? చెప్పండి. నత్తగుల్ల ఏరుకోవడానికి వెళ్ళిన మనిషికి ముత్యం చిప్ప దొరికిందని. జయంతి, భగవంతుడు అనుకోకుండా ప్రసాదించిన ఈ ముత్యాన్ని నా హృదయంలో భద్రంగా దాచుకోవాలనుంది. ఇంతలో పిల్లలు పరిగెత్తుకు రావడంతో సంభాషణ ఆగిపోయింది. ఇక వెళ్దాం, ఆకలేస్తుంది అన్నాడు బాబు. నేను చదువుకోవాలి అంది రమ. సంభాషణ సశేషం జయంతితో అంటూ ప్రసాద్ నవ్వుతూ లేచాడు.
ప్రసాద్ మాటల ధోరణి చూచాయిగా అర్థం చేసుకున్న జయంతి మనసులో దిగులు పడుతూ కుంగిపోసాగింది. లక్ష్మి, బాబు, రమ వీళ్ళందరిలా అతను కూడా నిష్కళంగా అభిమానించలేడా? స్వంతం చేసుకోవాలన్న తాపత్రయం దేనికి? అతని అభిప్రాయం కాదని చెప్తే దెబ్బతిన్నట్లు చూస్తాడేమో. ఇంత సహాయం చేసిన మనిషిని బాధ పెట్టడం ఎందుకు? ప్రసాద్ అంటే కృతజ్ఞత ఉన్నమాట నిజమే. కానీ అతని కృతజ్ఞత అతన్ని భర్తగా పొందడానికి అంగీకరించడం లేదు. ఈ జన్మలో మళ్ళీ శేఖరం కనిపించడు. ఆ మాట వాస్తవమే. కానీ అతనంటే ఎంత కోపం ఉండని, ఎంత అసహ్యం ఉండని, తనలో ఉన్న స్త్రీ సహజమైన అనుభూతులు రేకెత్తించింది అతను. అతనికొక్కడే అధికారం ఉంది. ఒక్క ప్రసాదే కాదు, ఇంకే మగాడి ఆత్మీయతని ఆ రూపంలో తను భరించలేదు. శరీరం, మనసు రెండూ ఎదురు తిరుగుతున్నాయి. ఇది ప్రసాద్కి చెప్పడం ఎలా? ఈ రూపంగా ఇంట్లో అనవసరమైన అశాంతి రేకెత్తదు కదా. కారు ఇంటి ముందుకు వచ్చి ఆగింది. ఆగి ఆగడంతో జయంతి ఆలోచనలు కూడా ఆగిపోయినాయి. పిల్లలిద్దరూ దిగి ముందుగా లోపలికి పరిగెత్తారు. లోపల విజయలక్ష్మి ఎవరితోనో మాట్లాడుతుంది. పిల్లలు చూడగానే అదిగో వీళ్ళు వచ్చేశారు. రమా, మావయ్యేడి అంది. అదిగో వస్తున్నాడు అంది రమ. ప్రసాద్ చూడు నీకోసం ఎవరొచ్చారు. ఎవరు అంటూ గబగబా లోపల అడుగుపెట్టిన Prasad hello Shekharam, what a surprise అన్నాడు హుషారుగా. అప్పటికే గుమ్మం వరకు వచ్చేసిన జయంతి చటుక్కున ఆగిపోయింది. ఎప్పుడు రావడం? ప్రసాద్ కంఠం వినిపించింది. ఇంత క్రితమే వచ్చాను. సందేహం లేదు, శేఖరమే. జయంతికి లోపలికి వెళ్ళడమా మానడమా ఏది నిర్ణయించుకోలేకపోతుంది. ఇంతలో విజయలక్ష్మి, లక్ష్మి ఎదిరా అని అడిగింది తమ్ముణ్ణి. వస్తుంది, అదిగో గుమ్మం దగ్గర అన్నాడు ప్రసాద్. శేఖరం, నా సెక్రటరీని నువ్వు కిందసారి కూడా చూడలేదు కదూ? ఊహు. కుతూహలంగా లేచి ఇటువైపు తిరిగి నవ్వబోయిన శేఖరం పెదవులు ఆగిపోయినాయి. కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైనాయి. కనుబొమ్మలు ప్రశ్నార్థకంగా వంగినాయి. అప్పటికే గుమ్మానికి ఆధారం చేసుకొని నిలబడిన జయంతి నవ్వబోయింది. కానీ నవ్వు రాలేదు. జయంతి శేఖరం పెదవులు అస్పష్టంగా కదలడం వెనుక వల్ల అక్కా తమ్ముళ్ళిద్దరూ గమనించలేకపోయారు. జయంతి ఏదో చెప్పాలని ప్రయత్నం చేసింది. కానీ అది కూడా పూర్తిగా విఫలమైంది. శేఖరం ఒక అడుగు ముందుకు వేశాడు. అరే అదేమిటి అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా? కళ్ళు తిరుగుతున్నాయా? ప్రసాద్ పరిగెత్తుకుంటూ వచ్చి రెండు చేతులతో పట్టుకుంటూ అదురార్తగా అన్నాడు. ఏమిటి, ఏమైంది? విజయలక్ష్మి కూడా పరిగెత్తుకొచ్చింది. అప్పటికే జయంతి ప్రసాద్ చేతుల్లో మూర్ఛపోయింది. నీకు బుద్ధి లేదురా, అసలే అమ్మాయికి ఒంట్లో బాగాలేదని తెలిసి కూడా వచ్చినప్పటి నుంచి ఒకటే విధంగా తిప్పడం, బాగా అలసట కలిగి ఉంటుంది. పైకి తీసుకెళ్దాం పదా. నువ్వు లే అక్క. అక్కగారిని తప్పించుకుని ప్రసాద్ శేఖరం చూస్తుండగానే జయంతిని రెండు చేతుల మధ్య లేవనెత్తి పైకి తీసుకెళ్లాడు. శేఖరం, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తా. విజయలక్ష్మి కూడా తమ్ముడి వెనక్కి పరిగెత్తింది. గదిలో ఒంటరిగా నిలబడిపోయాడు శేఖరం. ఎంత టైం అయిందో గడిచిందో అతనికి స్పృహ లేదు.
విజయలక్ష్మి తిరిగి వస్తూ సారీ శేఖరం అంది. పర్వాలేదులే. ఈ అమ్మాయి నీ సెక్రటరీ? అవును. ఏం? ఏం లేదు, ఊరికే అడిగాను. శేఖరం పెదిమలు ఇంకేదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాయి. అదేం గమనించని విజయలక్ష్మి టేబుల్ మీద పుస్తకాలు సర్దుతూ, నా సెక్రటరీయే కాదు, కొద్ది రోజుల్లో నా మరదలు కూడా కాబోతుంది. ప్రసాద్ వివాహం చేసుకోబోతున్నాడు. I see. అతని కళ్ళల్లో కోపం, విషాదం కలిసిపోయిన భావం ఒకటి తలుక్కుమని మెరిసి అంతలోనే మాయమైంది. సరే, నేను వస్తా లక్ష్మి అన్నాడు. ఇదేమిటి, భోజనానికి ఉండవు? ఊహు, వీల్లేదు. ఓ ఫ్రెండ్ని కలుస్తానని మాట ఇచ్చి వచ్చాను. ఏమీ అనుకోకు ప్లీజ్. ఆవిడ ఇంకో మాట చెప్పేందుకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. హోటల్కి తిరిగి వచ్చేస్తుంటే ఆ రోజు హఠాత్తుగా పుస్తకం మెట్ల మీద జారవిడిచి పారిపోయిన మనిషి ఎవరో ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. ఏం చేశాడు తను? తనలో ఏం చూసి జయంతి అలా దూరంగా పారిపోతుంది? శేఖరానికి జీవితంలో ఏనాడూ అనిపించనంత ఒంటరితనం, నిరాశ మనసులో గూడు కట్టుకోసాగాయి. జయంతికి మళ్ళీ మెలకువ వచ్చేసరికి మంచం పక్కనే కూర్చొని ప్రసాద్ అదురార్తగా చూస్తున్నాడు. క్షణంసేపు అలా తన మీదికి వంగి ఆత్రంగా చూస్తున్న మొహం అచ్చు శేఖరంలాగే కనిపించింది. చప్పున జరిగి అతని చేయి లాక్కొని అందులో మొహం దాచుకుంది. నన్ను క్షమించండి, క్షమించండి అంది. ఏమిటిది జయంతి, ఎందుకు? స్పష్టంగా వినిపిస్తున్న ప్రసాద్ కంఠం జయంతి మత్తు విదిలించి విడదీసి ఈ లోకంలోకి లాక్కొచ్చింది. వెంటనే చెయ్యి వదిలేసి ప్రసాద్ వంక చూసింది. అతను శేఖరం కాదు. గదంతా వెతికింది. ఎక్కడా అతను లేదు. ఆయనేరి? అస్పష్టంగా అడగలేక అడిగింది. ఎవరు? శేఖరం సంగతా నువ్వడిగేది? ప్రసాద్ కుతూహలంగా ప్రశ్నించాడు. జయంతి అవునన్నట్టు తల చూసింది. అతను అప్పుడే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయారా? అవును. ఏం? అతను నీకు తెలుసా? అనుమానంగా అడిగాడు. జయంతి చూపులు నీరసంగా తెలుసు అన్నట్టు సూచించాయి. ప్రసాద్కి సంగతి ఏమిటో క్షణంలో బోధపడింది. జయంతి మూర్ఛపోవడానికి కారణం కూడా తేటతెల్లమైంది. శేఖరం తెలిసిన మనిషి కావటం వల్ల ప్రకాశం సంగతంతా మళ్ళీ బయటకు వస్తుందని భయపడి ఉంటుంది. పిచ్చిపిల్ల, పాపం. జాలితో అభిమానంతో ప్రసాద్ గుండెలు సముద్రంలా పొంగాయి. వెంటనే జయంతి చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా నిమురుతూ ప్రేమ ఉట్టిపడుతున్న కంఠంతో, భయపడకు జయంతి, 1000 మంది శేఖరాలు వచ్చినా నిన్ను నా నుంచి విడదీయలేరు అన్నాడు దృఢంగా. అతను చేస్తుందేమిటో జయంతికి బొత్తిగా అర్థం కావటం లేదు. తెలిసిందల్లా ఒకటే, అది శేఖరం స్వయంగా చూసి కూడా ఏమీ ఎరగనట్టు నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడు. జయంతి గుండెల్లో దుఃఖపు కెరటాలు విరుచుకుపడుతున్నాయని ఎవ్వరికీ తెలియదు. అప్పటికే విజయలక్ష్మి ఇచ్చిన నిద్రమాత్ర పనిచేయడం మొదలుపెట్టడంతో కళ్ళు మెల్లగా మూతలు పడసాగాయి. 2 సంవత్సరాల క్రితం యుద్ధంలో మరణించిన ప్రసాద్ అన్నగారు గోపాలం, శేఖరం క్లాస్మేట్స్ అట. ముఖ్యంగా లక్ష్మికి శేఖరం అంటే ప్రాణమట. నీకంటే చాలా పెద్దదాన్నయిపోయాను కానీ లేకపోతే పెళ్లి చేసుకుందునని తమాషా చేసేది. గోపాలం మరణించడంతో శేఖరం రాకపోకలు బాగా తగ్గిపోయాయి. ఎప్పుడో నూటికొకటి ఒకసారి ఉత్తరం రాయటం కానీ రావటం కానీ చేస్తాడు. పిల్లలు ముగ్గురిలోకి పెద్ద కొడుకు గోపాలం అంటే ముసలాయనకి ప్రాణం. అతను చచ్చిపోయిన తర్వాత ఆ దిగులుతోనే ఆయన మంచం పట్టాడు. గోపాలాన్ని గుర్తు తెచ్చే ఏ వస్తువైనా కంటికి కనిపిస్తే ఆయన చిన్నపిల్లడిలా బావురుమంటాడు.
అందుకే చిన్న కూతురు అలాంటి చిహ్నాలేవీ పొరపాటున కూడా లేకుండా చేసింది. ఇదంతా మాటల ధోరణిలో అప్పుడు కాస్త అప్పుడు కాస్త ప్రసాద్ ద్వారా తెలిసింది. శేఖరం నీకెలా తెలుసు? మీ ఇద్దరికి ఎలా పరిచయం? ఈ మాటల మీద ప్రసాద్ ఎక్కువ నొక్కి అడగలేదు. ఆ రోజు జయంతి మూర్ఛపోవడానికి కారణం శేఖరమని విజయలక్ష్మికి తెలియదు. ప్రసాద్ వెళ్ళిపోయే రోజు వచ్చింది. మీ ఇద్దరి మనసులు కలిసిన తర్వాత ఇంకెందుకు ఆలస్యం? ఆ మూడుముళ్ళు తతంగం పూర్తి చేసుకుంటే సరిపోతుందిగా నవ్వుతూ అంది విజయలక్ష్మి. లక్ష్మి, ఎప్పుడంటే అప్పుడే, నాకేం అభ్యంతరం లేదు. తనని తొందర పెట్టడం నాకు ఇష్టం లేదు తృప్తిగా అన్నాడు ప్రసాద్. అతను అక్కగారి ముందు తండ్రి ముందు జయంతితో మాట్లాడాలంటే సిగ్గుపడిపోయేవాడు. వారం రోజులు గడిచిపోయాయి. ప్రసాద్ వెళ్ళిపోయాడు. జయంతి క్రమేపీ నీరసించిపోసాగింది. ఇదిగో ప్రసాద్తో నాకు పెద్ద పొట్లాట తెచ్చిపెట్టేలా ఉన్నావే, మరీ అంత చిక్కిపోతే ఎలా అమ్మాయి? గట్టిగా చెబుతున్నా, నువ్వు ఈ పని గిని ముట్టుకోవడానికి వీల్లేదు. కడుపు నిండా భోంచేసి పిల్లలతో కులాసాగా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు. ఇదిగో ఈ టానిక్స్ తాగడం మర్చిపోకు ఓ రోజు గట్టిగా మందలిస్తూ అంది విజయలక్ష్మి. ఆ రోజు బొంబాయి నుంచి ఆవిడ స్నేహితులు వచ్చారు. భార్య భర్త ఇద్దరే కావటం వల్ల జయంతిని తన వాళ్ళకు తోడుగా సందడి కోసం పిల్లల్ని కూడా మహాబలిపురం చూడ్డానికి పంపింది విజయలక్ష్మి.